నమస్తే. telangana politics పెను సంచలనం చోటు చేసుకోబోతుంది. త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖాళీ కాబోతుందా? అదేవిధంగా కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడి హోదాను కోల్పోతున్నారంటే అవుననే సమాధానం telangana politics చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి మాట. ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీలో ఉన్నటువంటి అసెంబ్లీ సభ్యుల సంఖ్య నూట పంతొమ్మిది. ప్రతిపక్ష హోదా దక్కాలంటే ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీకి ఏదైతే ఉందో దానికి పది పర్సెంట్ సభ్యుల బలం ఉండాలి. అంటే ఇరవై ఆరు మంది శాసనసభ్యులు కనుక ఉంటే ఖచ్చితంగా, అంటే వచ్చినటువంటి సీట్లలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కనుక ఉంటే కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడిగా ఉంటారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడులోగా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్ష విలీనాన్ని పూర్తి చేసేందుకు కాంగ్రెస్ నేతలు చాలా సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఏకంగా ముఖ్యమంత్రి డైరెక్ట్గా రంగంలో దిగి వరుసగా రోజుకొక ఒకరిద్దరు ఎమ్మెల్యేలకు కండువాలు కప్పుతున్నటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ నిన్న నైట్ కండువా కప్పుకొని ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే తాజాగా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ అస్తంగూటికి చేరబోతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో అరికపూడి గాంధీ చేరబోతున్నారు. అదే జరిగితే ఈ నెల ఇరవై మూడులోగా ఖచ్చితంగా కేసీఆర్ ను ప్రతిపక్ష హోదా దక్కకుండా చేసేందుకు కాంగ్రెస్ భారీ ప్లాన్ చేసి అని కూడా కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నమాట. ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ గడిచిన ఎన్నికల్లో గెలుచుకుంది. అందులో కంటోన్మెంట్ సీట్ ఉప ఎన్నిక రావడంతో కంటోన్మెంట్ సీట్ను congress party గెలుచుకుంది. అంటే ప్రస్తుతం ముప్పై ఎనిమిది మంది కాంగ్రెస్ సభ్యుల బలం అసెంబ్లీలో బీఆర్ఎస్ ఉంది. సో వీరిలో ఇప్పటికే తొమ్మిది మంది, తాజాగా అరికపూడి గాంధీతో కనుక చూసుకుంటే తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అస్తం గూటికి చేరిపోయారు. వీళ్ళపై అనర్హత వేటు సంబంధించి ఆ అంటే ఆ ఫిరాయింపుల చట్టం ప్రకారం ఇప్పటికే స్పీకర్ ఫిర్యాదు చేశారు. అదేవిధంగా హైకోర్టులో కూడా అనర్హత పిటిషన్ సంబంధించి విచారణ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ నెల ఇరవై నాలుగులోగా అంటే అసెంబ్లీలో విలీనం, శాసనసభ పక్ష విలీనం చేయాలంటే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు అవసరం పడతారు. ఇప్పటికే తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. పదహారు మంది మరో పదహారు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారన్న అంటే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ముందుగా తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే, అదేవిధంగా Jagtial M L A Sanjay, Khairatabad M L A Danam Nagender, Banswada M L A Pocharam Srinivas Reddy, Chevella M L A Kala Yadaiah, Gadwal M L A Krishnamohan Reddy, అదేవిధంగా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, తాజాగా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. మొత్తం ఓవరాల్గా ఇప్పటివరకు తొమ్మిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి ముఖ్యమంత్రి ఎంత నచ్చ చెప్పినా కూడా అక్కడ అక్కడ సానుకూలంగానే ఉన్న ఉన్నటువంటి నేత నేతలు మర్నాడే కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పై congress party ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరొక వన్ ఇయర్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. గ్రేటర్ హైదరాబాద్లో ఒక్క ఎమ్మెల్యే కూడా congress party గెలవలేదు. దీంతో గ్రేటర్ హైదరాబాద్ హైదరాబాద్ పైన పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలని చేర్చుకునే పనిలో congress party నిమగ్నమైందని చెప్పుకోవచ్చు. సో మరొక పదహారు మంది ఎమ్మెల్యేలు కనుక చేరితే కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా పోయేటువంటి అవకాశం ఉంది. ఇక శాసన మండలి విషయానికి వస్తే ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్సీలు ఏకతాటిగా మధ్యరాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కండువా కప్పుకున్నారు. సో ప్రస్తుతం ఆ శాసన మండలి సభ్యుల సంఖ్య నలభై, అందులో రెండు ఖాళీలు ఉన్నాయి, అవి కూడా కాంగ్రెస్ ఖాతాలో చేరతాయి. సో ముప్పై ఎనిమిది ప్రస్తుతం ఆ శాసన మండలిలో ఉన్నటువంటి బలం. సో వీటిలో అంటే బిల్లులు పాస్ కావాలంటే శాసనసభలో బిల్లు ఆమోదించిన తర్వాత already one third majority Congress పార్టీకి శాసనసభలో ఉంది కాబట్టి అక్కడ బిల్లులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ బిల్లులు ఖచ్చితంగా మళ్ళీ శాసన మండలిలో పాస్ కావాల్సి ఉంటుంది. సో we దీంతో పాటు ఇరవై ఒక్క మంది శాసనసభ్యుల బలం, శాసనసభ శాసన మండలి సభ్యుల బలం కాంగ్రెస్కి అవసరం. ప్రస్తుతం కేవలం పన్నెండు మంది పదమూడు మంది మాత్రమే ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్సీలు ఉన్నారు. మరొక ఏడుగురు అంటే ఆల్రెడీ ఇద్దరు కోదండరాంతో పాటు మరొక మైనార్టీ వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్సీలకు సంబంధించి ఫైల్ గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంది. సో వీరిద్దరితో కలుపుకుంటే పదిహేను మంది, అంటే మరొక ఆరుగురు ఎమ్మెల్సీల బలం కూడా కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉంది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి శాసనసభ సమావేశాల నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ కూడా ఎమ్మెల్సీల బలం ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యమంత్రి భావిస్తున్నారు. సో అందులో భాగంగా ఇప్పటికే ఆ చేరినటువంటి అంటే కాంగ్రెస్ గూటికి చేరినటువంటి ఆరుగురు కాకుండా మరొక ఆ ఆరుగురు కనుక చూసుకుంటే ప్రస్తుతానికి ఇప్పటికే ఎమ్మెల్సీ వెంకటరామిరెడ్డి ఇటీవల మెదక్ నుంచి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన ఇటీవలే ముఖ్యమంత్రిని కలవడం జరిగింది. ఆయనతో పాటు బండా ప్రకాష్, అదేవిధంగా తక్కలపల్లి రవీందర్రావు, శేరి సుభాష్ రెడ్డి, ఎల్ రమణ వీరందరూ కూడా క్యూ లైన్ లో ఉన్నట్టు కూడా congress party వర్గాలు చెప్తున్నాయి. గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రస్తుతం శాసన మండలి చైర్మన్ గా ఉన్నటువంటి ఆయన, అంటే అధికారికంగా చైర్మన్ గా ఉన్నారు కాబట్టి అఫీషియల్ గా టీఆర్ఎస్ లో చేరేటువంటి అవకాశాలు ఉండవు. ఇప్పటికే గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. సో ఈ నేపథ్యంలో ఇటీవల శాసన మండలి చైర్మన్ ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి నల్గొండలో చిట్చాట్లో మాట్లాడుతూ పార్టీ ఫిరాయింపులు కొత్త కొత్త ఏం కాదు అని చెప్పుకొచ్చారు. సో అంటే ఆ మిగిలిన ఐదుగురు కనుక చేరితే ఎమ్మెల్సీ అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ శాసనసభ మండలి బలం కూడా అందులో విలీనం అవుతుంది. దీంతో ఇటు శాసనసభలో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం, అదేవిధంగా శాసన మండలిలో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం, ఈ రెండు విలీన ప్రక్రియ ప్రక్రియలు పూర్తవుతాయి. అప్పుడు గుత్తా సుఖేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో congress party తీర్థం పుచ్చుకున్నారు. ఎందుకంటే పదవికి ఎలాంటి ముప్పు ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. బండ ప్రకాష్ డిప్యూటీ చైర్మన్ గా ఉన్నారు, ఆయన కూడా జాయిన్ కాబోతున్నట్లు తెలుస్తుంది. సో సో మొత్తంగా చూసుకుంటే మాత్రం కేసీఆర్ కు telangana politics లో దెబ్బ మీద దెబ్బ తగులుతున్నట్లే కనిపిస్తుంది. వరుస షాకులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇస్తున్నారు. ఇక తాజాగా మరొక కొత్త అంశం తెరపైకి వచ్చింది. ఇప్పటి వరకు కాంగ్రెస్ లోకి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు క్యూ కడుతున్నారు. ఇక పార్లమెంట్ విషయానికి వస్తే లోక్సభలో టీఆర్ఎస్ కు ఎంపీలు లేరు. పదిహేడు ఎంపీల్లో ఒక్కటి కూడా మొన్నటి ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచినటువంటి దాఖలాలు లేవు. ఇక రాజ్యసభలో ఉన్నటువంటి ఐదుగురు ఎంపీల బలం బీఆర్ఎస్ కుంది. వారిలో కేశవరావు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరిపోయి రిజైన్ చేశారు. కేశవరావు చేసిన రిజైన్ చేసినటువంటి ఆ సీటు ఖచ్చితంగా congress party గెలిచేటువంటి అవకాశాలే గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మిగిలినటువంటి నలుగురు ఎంపీలు రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో హెటిరో డ్రగ్స్ చైర్మన్ పార్థసారథి రెడ్డి, అదేవిధంగా దామోదర్ రావు, కేఆర్ సురేష్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర, ఈ నలుగురు కూడా ప్రస్తుతం టీఆర్ఎస్ కు రాజ్యసభలో బలం ఉంది. సో బీజేపీ బలం, బీజేపీకి రాజ్యసభలో బలం లేదు కాబట్టి అక్కడ కూడా పార్లమెంటు సమావేశాలు మళ్ళీ ఆగస్టులో ప్రారంభం కాబోతున్నాయి. సో అక్కడ కూడా బిల్లు పాస్ కావాలంటే బీజేపీకి రాజ్యసభలో బలం అత్యంత క్రూషియల్ గా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో అటు ఇప్పటికే ఒడిశా సీఎం ఒడిశా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ బీజేపీకి హ్యాండ్ ఇచ్చారు. ఇక వైసీపీ అధినేత ఏపీలో జగన్ ఏ విధంగా దీన్ని హ్యాండిల్ చేస్తారో చూడాల్సి ఉంటుంది. సో ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో వద్దిరాజు రవిచంద్ర, అదేవిధంగా పార్థసారథి రెడ్డి, దాంతోపాటు కేఆర్ సురేష్ రెడ్డి, దామోదర్ రావు, ఈ నలుగురు కూడా ఈ నలుగురు రాజ్యసభ సభ్యులు కూడా బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల వారం రోజుల పాటు కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు ఢిల్లీ బాట పట్టారు. తన చెల్లెలు అదేవిధంగా కేసీఆర్ కుమార్తె అయినటువంటి కవిత దాదాపు నూట పది రోజులకు పైగా తీహార్ జైల్లో ఉంటున్నారు. ఆమె లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. సో ఆమె బెయిల్ కోసమే ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా కేసీ కేటీఆర్ అండ్ హరీష్ రావు చెప్పుకొచ్చారు. కానీ ఇంటర్నల్ గా congress party వర్గాల్లో కావచ్చు, టీఆర్ఎస్ వర్గాల్లో జరుగుతున్న చర్చ మాత్రం వాళ్ళు అంటే ఈ నలుగురు ఎవరైతే రాజ్యసభ సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బీజేపీలో చేరితే బి అంటే బీఆర్ఎస్ రాజ్యసభ ఎల్పీ అక్కడ కూడా విలీనం ప్రక్రియ పూర్తవుతుంది. సో అందుకే వాళ్ళు వెళ్ళారు. కవిత కనుక బెయిల్ కనుక ఇప్పిస్తే ఖచ్చితంగా నలుగురు ఎంపీలను బీజేపీలో చేరుస్తామని ఫార్ములాను కూడా బీజేపీ అగ్రనేతల ముందు కేటీఆర్ హరీష్ రావు పెట్టినట్లు కూడా అంటే రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. సో ఇదే కనుక జరిగితే ఈ మంత్ ఎండింగ్ లో అంటే నెక్స్ట్ వీక్ లో కవితకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ నెక్స్ట్ వీక్ ఈ మంత్ ఎండింగ్ లో ఈ నలుగురు రాజ్యసభ సభ్యులు కూడా బీఆర్ బీజేపీలో చేరేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీలో చేరుతూ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ వీళ్ళ పదవీ కాలం పూర్తయితే ఆ రాజ్యసభ సభ్యులు కాంగ్రెస్ పార్టీ అంటే వస్తాయి కాబట్టి సో ముందుగానే బీజేపీ చేరుతున్నారని కూడా చెప్తున్నారు. సో మొత్తంగా చూసుకుంటే లోక్సభలో ఇప్పటికే బీఆర్ఎస్ ఖాళీ అయింది. ఈ నలుగురు రాజ్యసభ సభ్యులు రాజ్ బీజేపీలో చేరితే రాజ్యసభలో బీఆర్ఎస్ కూడా కొలాప్స్ అవుతుంది. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే ఎమ్మెల్సీలు కనుక పన్నెండు పద్నాలుగు మంది చేరితే మరొక ముగ్గురు నలుగురు ఎమ్మెల్సీలు మాత్రమే మిగులుతారు. సో వాళ్ళు కూడా జాయిన్ అయితే శాసన మండలి కూడా బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది. ఇక అసెంబ్లీ విషయానికి వస్తే మొత్తం మీద ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు చేరిన తర్వాత ఇంకా ప్రస్తుతానికి ఉన్నది ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేల బలమే ఆ బీఆర్ఎస్కు ఉంది అసెంబ్లీలో. ఎందుకంటే ముప్పై తొమ్మిది మంది అలా గెలిచారు, కంటోన్మెంట్ ఉప ఎన్నిక వాళ్ళు ఓడిపోయారు ముప్పై ఎనిమిది మంది, అందులో తొమ్మిది మంది ఇప్పుడు హస్తంగూడికి చేరిపోయారు. ఇరవై తొమ్మిది మంది ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య. వీరిలో కనుక మరొక పదహారు మంది చేరితే పది మంది ఉంటారు. సో పార్టీలో ఎవరెవరు ఉంటారన్న చర్చ కూడా ఇప్పుడు కొత్తగా సాగుతుంది. ఎందుకంటే కేసీఆర్ ప్రస్తుతం గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్నారు, సిద్దిపేట నుంచి హరీష్ రావు ఉన్నారు, అదేవిధంగా సిరిసిల్ల నుంచి కేటీఆర్ ఉన్నారు. సో వీళ్ళు ముగ్గురు పార్టీ మారేటువంటి అవకాశాలు చాలా తక్కువ లేవని చెప్పుకోవాలి. సో మరోవైపు హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఈ మధ్య అగ్రెసివ్గా వెళ్తున్నారు. కేసీఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఆయనకు పేరుంది. కౌశిక్ రెడ్డి మారేటువంటి అవకాశం లేదు. ఇక కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కూడా పార్టీ మారేటువంటి అవకాశాలు లేవని చెప్తున్నారు. ఎందుకంటే కల్వకుంట్ల సంజయ్ కేసీఆర్ కుటుంబానికి దగ్గర బంధువు, అత్యంత సన్నిహితుడు. సో ఈ ఐదుగురు ఎమ్మెల్యేలే పార్టీలో మిగులుతారా అన్న చర్చ కూడా సాగుతుంది. ఎందుకంటే నిన్న బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసినటువంటి వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. కేవలం నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు మాత్రమే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో మిగిలబోతున్నారని చెప్పి కూడా నిన్న దానం నాగేందర్ నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. సో దాంతో ఆ సంకేతాలతో కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, సంజయ్, కౌశిక్ రెడ్డి ఈ ఐదుగురు మాత్రమే బీఆర్ఎస్ పార్టీలో మిగిలబోతున్నారని కూడా కాంగ్రెస్ వర్గాల టాక్. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఇటు లోక్సభ, రాజ్యసభ, శాసనసభ, శాసన మండలి ఈ నాలుగు నాలుగు సభల్లో కూడా బీఆర్ఎస్ ఖాళీ కాబోతుంది. సో మొత్తం మీద మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి ఇది బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంత నచ్చజెప్పేటువంటి ప్రయ కేసీఆర్ నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేసినా కూడా ఎమ్మెల్యేలు ఆగే పరిస్థితి లేరు. బీజేపీలకు మాత్రం తమ ఎంపీలను కేసీఆర్ పంపిస్తున్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే అరికపూడి గాంధీతో తొమ్మిది మంది చేరిపోయారు. ఈ నెల ఇరవై మూడులోగా బీఆర్ఎస్ శాసనసభ పక్షం కాంగ్రెస్ పార్టీలో విలీనం కాబోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ ఏ ఫార్ములా అయితే అవలంబించాడో అదే ఫార్ములాను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుంది. వన్ థర్డ్ మెజార్టీ రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి దాదాపు పన్నెండు మంది ఎమ్మెల్యేలను, అదేవిధంగా టీడీపీ ఎమ్మెల్యేలను, ఇతరత్ర ఇండిపెండెంట్ పార్టీ ఎమ్మెల్యేలను కూడా బీఆర్ఎస్ చేర్చుకుంది. అప్పుడు తప్పు కాని ఫిరాయింపులు ఇప్పుడు తప్పు ఎలా అవుతాయని కూడా కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పార్టీ మారే ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టండి, అదేవిధంగా వాళ్ళపై కేసులు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి తాజాగా ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు. సో రెండు వెర్షన్స్ ఇక్కడ జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ మళ్ళీ రెండు వేల రెండులో పార్టీ ఆవిర్భవించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు కూడా బీఆర్ఎస్ కు అలాంటి అలాంటి పరిస్థితులే అలాంటి గడ్డు పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. మళ్ళీ కేసీఆర్ జీరో నుంచి తమ రాజకీయాన్ని అంటే బీఆర్ఎస్ పార్టీని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. బీఆర్ఎస్ ను తెలంగాణ రాష్ట్ర సమితిగా అంటే టీఆర్ఎస్ గా మార్చాలన్న డిమాండ్ కూడా ఊపందుకుంది. ఇప్పటికే కేసీఆర్ అత్యంత సన్నిహితుడు మాజీ ఎంపీ వినోద్ కుమార్ కూడా ఈ డిమాండ్ తెర మీద తీసుకొచ్చారు. సో ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ గా మళ్ళీ మార్చి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలన్నది కూడా కేసీఆర్ ఆలోచనగా కనిపిస్తుంది. మొత్తం మీద కేసీఆర్ ఏదైతే గతంలో ఏ ఫార్ములా అయితే ఫిరాయింపుల విషయంలో అవలంబించారో కాంగ్రెస్ నేతలు కూడా అదే ఫార్ములాను అవలంబించబోతున్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడున బీఆర్ఎస్ ఎల్పీ విలీనం లాంఛనం కాబోతుందని కాంగ్రెస్ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి టాక్.